ఈ రెసిపీ మీరు చేసే వరకు కానీ అర్థం కాదు, అంత బాగుంటుంది అండ్ సూపర్ హెల్దీ కూడా. మీకు ఎంత నచ్చుతుందంటే ఎక్కువసార్లు చేసేసి బోర్ కొట్టే వరకు పిల్లలు పెద్దలు అయితే నోట్లో వేసుకొని గుటుక్కు మనం మింగేస్తారండి.
ఉమ్.
మరి అదేంటంటారా, karivepaku pongal.
ఏముందబ్బా?
రండి చూద్దాం. యాజ్ యూజువల్గా రైస్ పెసరపప్పు వేసి శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి నాలుగైదు విజిల్స్ ఇప్పించండి. ఇప్పుడు దీన్ని లైట్గా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని జీలకర్ర మిరియాలు వేసి వేగాక హ్యాండ్ ఫుల్ ఆఫ్ కరివేపాకు వేసి వేయించుకోండి. ఈ విధంగా వచ్చే వరకు వేయించుకోండి, మరి కరకరలాడాల్సిన అవసరం లేదు. దీన్ని పౌడర్ చేసుకోండి. ఇదే సేమ్ ప్యాన్లో ఆయిల్ గీ వేసుకొని అల్లం తురుము వేసి వేయించుకోండి. అది వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, కొద్దిగా ఇంగు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి పౌడర్ చేసుకున్న కరివేపాకు పొడి వేసి బాయిల్ చేసుకున్న రైస్ వేసి కలిపి కన్సిస్టెన్సీ కోసం కొద్దిగా వాటర్ కలుపుకోండి. సాల్ట్ వేయడం మర్చిపోకండి. అలాగే కలిపేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోండి. అంతే, కమ్మనైన karivepaku pongal రెడీ. దీంతో కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది.
ఉమ్.
ట్రై చేయండి.
ఏముందబ్బా?